సమ్మర్ వచ్చిన తర్వాత మనం చేసే ప్రతి పచ్చడిలోనూ చింతపండు బదులు మామిడికాయ వేసే చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు నేను తినే పచ్చడిలో కూడా అలా మామిడికాయ వేసి చేశాను. ఇలా ఎప్పుడూ ట్రై చేయలేదు. అసలు అన్నిట్లోనూ వేస్తున్నాం, ఇందులో వేసి నూరితే పచ్చడి ఎలా ఉంటుందా అని ట్రై చేశాను. పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అదేంటో తెలుసా అండి? బచ్చలికూర పచ్చడి అండి. దీనికోసం ముందు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని కొంచెం ఆయిలే వేసుకొని ఇలా బచ్చలికూరని దగ్గరగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. బచ్చలికూర మగ్గాక దీన్ని రోట్లో లేకపోతే రోలు లేకపోతే మిక్సీలో ముందు బచ్చల కూరని దంచుకొని అది నలిగాక దానిలో మామిడికాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసి మళ్ళీ ఇంకొకసారి దంచుకోవాలి. ఇలాగ దంచుకునేటప్పుడు మామిడి ముక్కలు మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి. అవి కచ్చా పచ్చాగా నలిగాక అందులో జీలకర్ర, వెల్లుల్లి వేసి కూడా ఇంకోసారి దంచుకొని మొత్తం నలిగాక తీసి తాలింపు పెట్టుకోవడమే. దీనికి తాలింపు పెట్టాల్సిన పని కూడా లేదండి. మనకు కావాలనుకుంటే పెట్టుకుంటే బాగుంటుంది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటూ ఉంటేనండి, మన పంటికి మధ్య మధ్యలో ఆ మామిడి ముక్కలు తగులుతూ ఉంటే ఆ టేస్టే చాలా బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి.